వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి నెల ప్రీమియం చెల్లిస్తున్న మరి వైద్యం అయితే సరిగ్గా అందడం లేదని ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ అయితే వాపోయారు. మరి ఏదేమైనా సరే ఇక వైద్య సేవలు అయితే ఖచ్చితంగా ఉద్యోగులకు అంది తీరాలని, సక్రమంగా లేకపోతే ఏం ప్రయోజనం అని అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ఇక శ్రీకాకుళంలో ఆదివారం జరిగిన ఎన్జిఓ సంఘం జిల్లా స్థాయి సమావేశం అయిన ఆయన సందర్భంగా మాట్లాడడం జరిగింది. అయితే జిల్లా ఆసుపత్రిలో రెండు వేల పదిహేను నుంచి ఉండిపోయిన యాభై వేల సీలింగ్ను మరి ఈ యొక్క సందర్భంగా ఒక లక్ష రూపాయలకైతే పెంచాలని, అన్ని శాఖల్లో కూడా ఉద్యోగులపై పని ఒత్తిడి పెరిగింది కాబట్టి మరి పెండింగ్లో ఉన్న రెండు డిఏలను కూడా ఖచ్చితంగా చెల్లించాలి. అదేవిధంగా ఏడు వేల యాభై మంది ఒప్పంద ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించాలని, పొరుగు సేవల సిబ్బందికి ప్రభుత్వ పథకాలు అమలు చేయాలి, ఎన్జిఓ సంఘాన్ని మరింత బలోపేతం చేయాలి, పిఆర్సీ నియమించాలి అని ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఎప్పటి నుంచో ఈ యొక్క విన్నవాళ్ళు అయితే వింటూనే ఉన్నాం. ఏదేమైనా సరే పెండింగ్లో ఉన్న బకాయిలు అన్నీ కూడా ఉద్యోగులకు అయితే నెరవేర్చాలని, పిఆర్సీ కూడా ఖచ్చితంగా నియమించాలని, ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా తన ఆయన శైలిలో నిలబెట్టుకోవాలని కూడా తెలియజేశారు. మరి ఈ నుంచి వచ్చిన మాటలే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా దీనిపై అయితే స్పందించడం జరిగింది. రాష్ట్రంలో దసరా కానుకగా పెండింగ్లో ఉన్న బకాయిలను అయితే విడుదల చేస్తూ పీఆర్సీని కూడా నియమిస్తే ఉద్యోగులు నిజంగా ఆనందపడతారని చెప్పి కొంతమంది ఉద్యోగులు కూడా స్పందించడం అయితే జరిగింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉద్యోగులకు సంబంధించి సమావేశాలు అయితే నిర్వహిస్తారని తాజాగా తెలిసింది. మరి దానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.